పూర్తి వివరాలు చూసే ముందు మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి.
శ్రీ గురుభ్యో నమః. శ్రీ మహాసరస్వత్యై నమః. ఓం నమః శివాయ. Narayana Sastry Astrology ఛానల్ వీక్షిస్తున్నటువంటి ప్రేక్షక మహాశయులకు స్వాగతం, సుస్వాగతం. ఈరోజు మనము 2024 సంవత్సరం డిసెంబర్ నెల 16వ తేదీ నుంచి 31వ తేదీ వరకు Tula రాశిలో జన్మించినటువంటి వారికి ఏ విధంగా ఉందో తెలుసుకుందాం. 2024 సంవత్సరం డిసెంబర్ నెల చివరి పక్షంలో, అంటే 2024 చివరి పక్ష ఫలితాలు మనం ఇప్పుడు తెలియజేసుకుంటాం. నెక్స్ట్ నుంచి 2025 ఫలితాలు తెలుసుకుంటాం. ఈ 2024 వెళ్తూ వెళ్తూ Tula Rasi వారికి ఏమిస్తుంది, ఏం తీసుకుంటుంది, ఎటువంటి జాగ్రత్తలు తీసుకోవాలో తెలుసుకుందాం. ప్రధానంగా మీ రాస్యాధిపతి అయినటువంటి శుక్రుడు, Tula రాశికి రాస్యాధిపతి అయినటువంటి శుక్రుడు రాశికి చతుర్థ స్థానంలో 28వ తేదీ వరకు ఉంటాడు. 29వ తేదీ నుంచి మీ రాశికి పంచమ స్థానంలోకి వెళ్తాడు. రాస్యాధిపతి యొక్క చతుర్థ స్థాన సంచారం విశేషమైనటువంటి యోగాన్ని ఇస్తుంది. చతుర్థ స్థానంలో శుక్రుడి యొక్క సంచారం కనుక జరుగుతూ ఉంటే మాతృసుఖం దక్కుతుంది, మాతృసుఖం కలుగుతుంది. ఇంకా ఎవరైతే తల్లికి సంబంధించినటువంటి అనారోగ్య సమస్యలతో ఆందోళన చెందుతూ ఉన్నారో అటువంటి వారికి ఆందోళన తగ్గుతుంది. విద్యా సంబంధమైనటువంటి విషయాలు చాలా అనుకూలంగా మారతాయి. ముఖ్యంగా చెప్పాలంటే చతుర్థంలో శుక్రుడి యొక్క సంచారం వ్యాపారపరమైనటువంటి అనుకూలతలను కూడా కలిగిస్తుంది. వ్యాపారం చేసేటటువంటి వారికి వ్యాపారపరంగా అనుకూలత కలుగుతుంది. ప్రధానంగా చతుర్థ స్థానంలో సంచరించేటటువంటి శుక్రుడి యొక్క సప్తమ వీక్షణం మీ జన్మరాశికి దశమ స్థానం మీద ఉంటుంది. దశమ స్థానంలో ఆల్రెడీ కుజుడు నీచ స్థానంలో సంచరిస్తున్నాడు. అంటే చేసేటటువంటి వృత్తి, ఉద్యోగ, వ్యాపారాలలో సానుకూలమైనటువంటి ఫలితాలు ఉంటాయి. కానీ కుజుడు దశమ స్థానంలో నీచంలో సంచరిస్తున్నటువంటి కారణం చేత కొద్దిగా ఉద్యోగపరంగా ఆవేశాన్ని కలిగించే సంఘటనలు కానీ, అనాలోచితంగా చేసేటటువంటి పనుల వలన కానీ సమస్యలు కలుగుతాయి. కానీ శుక్రుడి యొక్క వీక్షణం దశమ స్థానం మీద ఉన్నటువంటి కారణం చేత అటువంటి సమస్యలు ఏమైనా వచ్చినప్పటికీ అవి మీకు తీవ్రంగా బాధించవు. అంటే సులభంగానే వాటి నుంచి బయటకు వెళ్తాయి. 29వ తేదీ నుంచి శుక్రుడు పంచమ స్థానంలో సంచరిస్తాడు. పంచమ పూర్వపుణ్యం అంటారు. శుక్రుడు పంచమ స్థానంలోకి వచ్చినప్పుడు వివాహ ఘడియలు కలుగుతాయి. ప్రేమ వివాహానికి అనుకూలంగా మారుతుంది. నూతన వ్యాపారాలు చేయాలనుకునేటటువంటి వారికి ఇది అత్యంత అనుకూలమైన సమయం అని చెప్పాలి. ప్రధానంగా Tula రాశికి ద్వితీయ స్థానాధిపతి మరియు సప్తమాధిపతి అయినటువంటి కుజుడు నీచ స్థానంలో సంచరిస్తున్నాడు. అంటే Tula Rasi వారికి కొద్దిగా స్వల్పంగా ఆరోగ్య, అంటే మీ జీవిత భాగస్వామి యొక్క ఆరోగ్యం గురించి కొంచెం జాగ్రత్తగా ఆలోచించాలి.
ఎందుకంటే జీవిత భాగస్వామి యొక్క ఆరోగ్యం కొంచెం అంటే ఇబ్బందికరమైన పరిస్థితులు కలుగుతూ ఉంటాయి. అలానే ఆర్థికంగా కనుక తీసుకుంటే ద్వితీయాధిపతి నీచ స్థానంలో సంచరిస్తున్నటువంటి కారణం చేత రావాల్సిన ధనం అనేటటువంటి సకాలంలో చేతికి అందకపోవటం కానీ కొద్దిగా ఇబ్బంది కలగటం జరుగుతుంది. కానీ ఓవరాల్గా కనుక గ్రహస్థితిని కనుక పరిశీలించినట్లయితే రెండవ స్థానంలో బుధుడి యొక్క సంచారం జరుగుతున్నది. ద్వితీయ స్థానంలో భాగ్యాధిపతి అయినటువంటి బుధుడు మీ జన్మలగ్నానికి ద్వితీయ స్థానంలో ధనస్థానంలో సంచరిస్తున్నటువంటి కారణం చేత వ్యాపారపరమైనటువంటి లాభాలు కలుగుతూ ఉంటాయి. ఇన్వెస్ట్మెంట్స్ చేసేటటువంటి వారికి అనుకూలంగా మారుతూ ఉంటుంది. ముఖ్యంగా చెప్పాలంటే ఆలోచనలు చాలా అద్భుతంగా ఉంటాయి. చేపట్టినటువంటి కార్యక్రమాలలో స్వల్పమైనటువంటి ఆటంకాలు కలిగినప్పటికీ వాటిని అవలీలగా అధిగమిస్తూ ఉంటారు. ముఖ్యంగా చతుర్థ పంచమ స్థానాలలో రాస్యాధిపతి యొక్క సంచారం మీకు సంఘంలో గొప్ప గౌరవాన్ని కలిగిస్తుంది. అంటే పేరు ప్రఖ్యాతులు కలగటం అనేటటువంటి జరుగుతూ ఉంటుంది. ముఖ్యమైనటువంటి వ్యక్తుల యొక్క పరిచయం చాలా గొప్ప ఆనందాన్ని కూడా కలిగిస్తుంది చెప్పాలి. అలానే చతుర్థ స్థానంలో సంచరించేటటువంటి శుక్రుడి యొక్క ప్రభావం కారణం చేత గృహ వాహన యోగం అనేటటువంటిది ఈ మాసంలో ఈ ద్వితీయ పక్షంలో కనిపిస్తూ ఉంది. విద్యార్థులు కూడా చక్కగా అనుకూలమైన ఫలితాలు పొందుతారు. దీర్ఘకాలికంగా ఏర్పడినటువంటి రుణాల నుంచి విముక్తి పొందటం అనేటటువంటిది కూడా జరుగుతూ ఉంటుంది. కానీ ఉద్యోగ ప్రయత్నాలు నిరుద్యోగులుగా ఉన్నటువంటి వారు చేసేటటువంటి ఉద్యోగ ప్రయత్నాలు ఆటంకాలు కలుగుతూ ఉంటాయి. ముఖ్యంగా చెప్పాలంటే కాంట్రాక్ట్ బిజినెస్ చేసేటటువంటి వారికి కానీ, రియల్ ఎస్టేట్ చేసేటటువంటి వారికి కానీ కొంచెం ఇబ్బందికరమైన పరిస్థితులు కలుగుతూ ఉంటాయి. సాఫ్ట్వేర్ రంగంలో ఉన్నటువంటి వారికి కూడా కొంచెం ఉద్యోగపరమైనటువంటి సమస్యలు అనేటటువంటివి జాతకం ప్రకారం కలుగుతూ ఉన్నాయి. ముఖ్యంగా మనము డే వైజ్గా కనుక పరిశీలిస్తే, అంటే రోజువారీగా కనుక పరిశీలిస్తే వీరికి ఏ విధంగా ఉందంటే 16వ తేదీ ఉదయం నుంచి 17వ తేదీ సాయంత్రం 6:52 వరకు ఇది బ్రహ్మాండమైనటువంటి అనుకూలతను, యోగాన్ని కలిగిస్తుంది. 9వ స్థానంలో చంద్రుడి యొక్క భాగ్యస్థాన చంద్రుడి యొక్క సంచారం ఆకస్మికమైనటువంటి ధనయోగాన్ని కలిగిస్తుంది. ప్రేమ వివాహానికి అనుకూలంగా మారుస్తూ ఉంటుంది. ముఖ్యంగా చెప్పాలంటే కమ్యూనికేషన్స్ అనేటటువంటివి బాగా డెవలప్ అవుతాయి. అంటే నిర్మోహమాటంగా మాట్లాడగలుగుతూ ఉంటారు. ఉన్నటువంటి విషయాలు ఉన్నటువంటి విధంగా చెప్పగలుగుతూ ఉంటారు. తద్వారా అనేక రకాల సమస్యల నుంచి బయటపడే అవకాశం ఏర్పడుతూ ఉంటుంది. 17వ తేదీ సాయంత్రం 6:52 నుంచి 19వ తేదీ రాత్రి 2 గంటల వరకు ఉండేటటువంటి సమయంలో వృత్తి ఉద్యోగ వ్యాపారాల్లో కీలకమైనటువంటి నిర్ణయాలు తీసుకుంటారు. అంటే ఒక ముఖ్యమైనటువంటి వార్త మీకు కొద్దిగా ఆందోళన కలిగిస్తుంది. ఈ 17వ తేదీ నుంచి 19వ తేదీ రాత్రి వరకు అత్యంత జాగ్రత్తగా ఉండవలసినటువంటి సమయం అని చెప్పాలి. అంటే చేసేటటువంటి పనిలో చిన్న చిన్న పొరపాట్లు కూడా జరగకుండా జాగ్రత్తగా ఉండాలి. 19వ తేదీ రాత్రి 2 గంటల నుంచి 22వ తేదీ మధ్యాహ్నం 12:57 వరకు ఉండేటటువంటి సమయం అంతా కూడా ఇది విశేషమైనటువంటి లాభాన్ని కలిగిస్తుంది. ఇన్వెస్ట్మెంట్స్ చేసేటటువంటి వారికి, స్టాక్ మార్కెట్ ఇన్వెస్ట్మెంట్ చేసేటటువంటి వారికి అనుకూలంగా మారుతుంది.
వ్యాపార విస్తరణ కోసం చేసే ప్రయత్నాలు ఫలిస్తాయి. ఉద్యోగపరంగా శుభవార్తలు వింటారు. ప్రయాణాలు అనేటటువంటి బాగా కలిసి వస్తాయి. భూ విక్రయాలకు సంబంధించినటువంటి విషయాలు అనుకూలత కలుగుతుంది. 22వ తేదీ మధ్యాహ్నం 12:57 నుంచి 24వ తేదీ రాత్రి 1:49 మధ్యలో ఉండేటటువంటి సమయంలో ఆరోగ్య భంగం కలగటం కానీ, వృత్తి ఉద్యోగ వ్యాపారాలలో సమస్యలు పెరగటం కానీ, పెట్టినటువంటి పెట్టుబడుల్లో సరైనటువంటి లాభాన్ని పొందలేకపోవటం కానీ, అసలుకే నష్టం కలిగించే సందర్భాలు కూడా కలుగుతూ ఉంటాయి. కాబట్టి ఇన్వెస్ట్మెంట్ చేసేటటువంటి వారు కొద్దిగా జాగ్రత్తలు పాటించాలి. 24వ తేదీ రాత్రి 1:49 నుంచి 27వ తేదీ మధ్యాహ్నం 1:55 వరకు ఇది విశేషమైనటువంటి యోగాన్ని ఇస్తుంది. చాలా గొప్ప ఆనందాన్ని కలిగిస్తుంది. అనేక రకాలైనటువంటి విషయాలలో పైచేయి సాధిస్తారు. శత్రువుల మీద కూడా పట్టు సాధించేంత గొప్ప నేర్పు కలుగుతుంది. మీ యొక్క వాక్చాతుర్యంతో ఎదుటివారిని ఆకట్టుకోగలుగుతారు. ఎక్కడా కూడా పనులు పోస్ట్ పోన్ చేయకండి, వాయిదాలు వేయకండి. అంటే సకాలంలో చేసేటటువంటి పనుల వల్ల సత్ఫలితాలు పొందుతారు. 27వ తేదీ మధ్యాహ్నం 1:55 నుంచి 29వ తేదీ రాత్రి 8 గంటల వరకు కొద్దిగా అనుకూలంగా ఉన్నప్పటికీ, అనుకూలంగా ఉన్నట్టుగా అనిపిస్తున్నప్పటికీ అనుకూలత కనిపించదు. అంటే సమస్యలు అనేటటువంటివి కంటికి కనిపించకపోయినప్పటికీ చాప కింద నీరులాగా వచ్చే అవకాశం ఉంటుంది. కాబట్టి కొద్దిగా జాగ్రత్తలు పాటించండి. 29వ తేదీ రాత్రి 8 గంటల నుంచి 31వ తేదీ వరకు ఉన్న సమయం అంతా కూడా Tula Rasi వారికి చాలా అనుకూలమైన ఫలితాలు, విశేషమైనటువంటి యోగాన్ని కలిగిస్తుంది. ఇవి Tula Rasi కి సంబంధించిన ఫలితాలు. శుభం.